ఆ, తిరుగుతూ తిరుగుతూ నాదిర్ షా కానీ తర్వాత పర్షియన్ రాజుల చేతిలో, ఆఫ్ఘాన్ రాజుల చేతులకు పోవడం పద్దెనిమిది వందల పదమూడు ఆ ప్రాంతంలో. ఆ, తర్వాత ఆ ఆఫ్ఘాన్ రాజులలో ఒక రాజు ఆ, మహారాజా రంజిత్ సింగ్ మీ అందరికీ తెలుసు పంజాబ్లో. ఆ లాహోర్ కోటలో ఇది మ- వారు లొంగిపోవడం, ఈ డైమండ్ ఆ, మన రంజిత్ సింగ్ గారికి రావడం జరిగింది. అయితే ఆ రోజు చాలా సిక్కులు చాలా ప్రైడ్గా వారి యొక్క ఆ, గౌరవ చిహ్నంగా భావించేవారు. సో ఎంతో గౌరవంగా ఆ వజ్రాన్ని చూసేటటువంటి వారు. కాకపోతే ఏంటంటే ఆ, రంజిత్ సింగ్ చేతిలోకి వచ్చిన తర్వాత ఆ, తన ఆ, ఈ వజ్రాన్ని పూరి జగన్నాథ్ ఆ, కి తను అంటే ఒక విల్లు రాసినారు. సో ఆ విల్లు రాసినప్పుడు ఆ, మన ఈ వజ్రం ఏదైతే ఉందో కోహినూరు వజ్రం మన జగన్నాథుడి ఆ, ప- కి ఆ గుడికి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆ భగవంతుడికి ఇవ్వాలని చెప్పి తను ఆ, చెప్పడం జరిగింది. సో ఆ రకంగా చెప్పిన తర్వాత ఏంటంటే ఆ, తను ఇయ్యకుండా వాళ్ళు ఏం చేసినారంటే ఆ, ఈ బ్రిటిష్ వారు అప్పుడు పంజాబ్ ప్రావిన్స్ని టేక్ ఓవర్ చేసినారు. ఏది మద్రాసు, ఆ తర్వాత ప్రావిన్స్ అందరూ బాంబే ప్రావిన్స్, కలకత్తా ప్రావిన్స్, ఈ రకంగా ప్రావిన్సెస్ని ఆ రకంగా పంజాబ్ను కూడా వారు ఆ, వారి కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వారు ఈ రంజిత్ సింగ్ గారు రాసినటువంటి వీలునామాని అమలు చేయకుండా వారు ఇది బ్రిటిష్కు తీసుకెళ్ళి అక్కడ మహారాణి క్రౌన్లో పెట్టుకోవడం జరిగింది.